Hello friends, welcome to Lucky's world. ఈరోజు నేను బ్రెడ్తో చాలా సింపుల్ అండ్ ఎక్కువ టేస్టీగా ఉండే స్వీట్ని చేసి చూపిస్తున్నానండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే తినాలి అనిపిస్తుంది. అండ్ ఒకటికి రెండు మూడు తినవచ్చు, అంత టేస్టీగా ఉందండి. అండ్ కొత్త రకమైన స్వీట్ని మీరు కూడా టేస్ట్ చేసిన వాళ్ళు అవుతారు. చాలా సింపుల్ అండి, ఇంట్లో ఉన్న వాటితోనే చేయవచ్చు అండ్ చాలా ఎమ్మీగా ఉంటుంది. పక్కగా ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోకముందు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలా బ్రెడ్ పీసెస్ని తీసుకోవాలండి. నేను ఒక ఎయిట్ పీసెస్ తీసుకున్నాను. ఫస్ట్ ఇలా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్లాట్ చేయడం వలన కొద్దిగా కరెక్ట్గా షేప్ అనేది వచ్చేస్తుంది. కాబట్టి ఇప్పుడు లాస్ట్లో ఉన్న అడ్జస్ట్ని ఇలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని పక్కకు పెట్టేయండి. ఇప్పుడు రౌండ్గా షేప్ రావాలి అని నేను ఒక బౌల్తో ఇలా షేప్ అని ఇలా వచ్చేసిందండి. చాలా చక్కగా వచ్చేసింది అండ్ ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి, ఈ విధంగా ఒక ఎయిట్ పీసెస్ వరకు నేను చేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఒక బౌల్లో లోపల స్టఫ్ కోసం మీరు కొబ్బరి పొడినైనా లేకపోతే బ్రెడ్ లోపల ఉన్న వైట్ కలర్ది పొడిలాగా చేసుకొనైనా ఒక టూ టేబుల్ స్పూన్ యాడ్ చేయండి. ఒక హాఫ్ కప్ వరకు మిల్క్ పౌడర్ యాడ్ చేయండి. డ్రై ఫ్రూట్స్ మీకు ఇష్టమైనవి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే గోడంబి, కాజు, కిస్మిస్ని కట్ చేసి యాడ్ చేశాను. యాలకల పౌడర్ ఒక చిటికెడు వరకు లేకపోతే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు కొబ్బరి పొడితోనైనా చేయవచ్చు. ఇప్పుడు చూడండి, ఇలా ఒక టూ టేబుల్ స్పూన్ వాటర్లోకి టూ టేబుల్ స్పూన్ మైదా పిండిని కానీ ఇలా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఎందుకు చేశాను అంటే మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం పీసెస్ లాగా రౌండ్గా చేసుకున్నాం కదా, దీనికి ఈ పేస్ట్ అనేది లాస్ట్లో ఇలా బాగా రౌండ్గా అప్లై చేయాలండి. ఇలా అప్లై చేయడం వలన మనం లోపల స్టఫ్ అనేది పెడతాము కదా, అది బయటికి రాకున్నట్టు బాగా జాయింట్ అవుతుంది. కాబట్టి ఇలా లాస్ట్లో చాలా జాగ్రత్తగా ఇలా చేసుకోండి. చాలా సింపుల్గా వచ్చేస్తుంది. ఇలా టూ సైడ్స్ నేను అంటే టూ పీసెస్ కూడా ఇలా నేను బాగా రౌండ్గా అప్లై చేశాను. లోపల వరకు అప్లై చేయకండి, జస్ట్ అడ్జస్ట్లో ఉన్న లాస్ట్లో మాత్రం ఇలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నేను స్టఫ్ అనేది లోపల యాడ్ చేశాను. పీసెస్ ఎంత సైజు ఉంటుందో దాన్ని బట్టి మీరు స్టఫ్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా బాగా ఫిల్అప్ చేస్తే చాలా చక్కగా వచ్చేస్తుందండి. చూడండి, ఎంత చక్కగా వచ్చేసింది కదా. ఇప్పుడు ఒక ఫోర్ పీసెస్ లాగా నేను చేసుకున్నాను.
ఈ విధంగా చేసుకున్న వీటిని సైడ్కి పెట్టేసి ఇప్పుడు పాకం కోసం అనేది ఈ కప్పుతో నేను ముప్పావు కప్పు వరకు చక్కెరని యాడ్ చేశాను. వన్ కప్పు వాటర్ యాడ్ చేశాను. ఈ షుగర్ అనేది కరిగిపోయేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఫ్లేవర్ కోసం అని నేను యాలకల పౌడర్ యాడ్ చేశాను. ఇందులో ఫుడ్ కలర్ కూడా యాడ్ చేశానండి. Food colour orange food colour అయినా మీకు ఇష్టం ఉన్నది యాడ్ చేసుకోవచ్చు. నేను కొద్దిగా ఆరెంజ్ ఫుడ్ కలర్ యాడ్ చేశాను, కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ కూడా యాడ్ చేశాను. ఇలా రెడ్ ఫుడ్ కలర్ యాడ్ చేయడం వలన రెండు చాలా చక్కగా ఆరెంజ్ కలర్ లాగా వచ్చేసింది. చూడండి, ఈ విధంగా పాకం అనేది ఎక్కువగా వచ్చే అవసరం లేదు. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం అని నేను ఆయిల్ అనేది వేడి చేశాను. ఇందులో నేను ముందుగానే మనం చేసి పెట్టుకున్న ఈ పీసెస్ అనేది చేసిన తర్వాత ఇలా ఆయిల్ అనేది ఎక్కువగా వేడి ఉండకూడదండి. చాలా చక్కగా అండ్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టండి, మరీ లో ఫ్లేమ్లో పెట్టకండి. మీడియం ఫ్లేమ్లో పెడితే సరిపోతుంది. కలర్ అనేది చాలా చక్కగా వచ్చేస్తుంది. ఇవి ఎక్కువగా డీప్ అయ్యే అవసరం లేదు, జస్ట్ కలర్ వచ్చేస్తే చాలు. కాబట్టి వేడి అనేది ఆయిల్ అనేది ఎక్కువగా ఉండకూడదు. చూడండి, జస్ట్ ఒక టూ మినిట్స్లోనే ఇవి డీప్ ఫ్రై అయిపోతుంది. చూడండి, చాలా చక్కగా వచ్చేసింది కదా. కలర్ కూడా చాలా బాగుంది వచ్చేసింది అండ్ చాలా చక్కగా వచ్చేసింది. ఇప్పుడు చూడండి, పాకం అనేది నేను కొద్దిగా చల్లారింది, జస్ట్ గోరువెచ్చగా ఉంది. ఎక్కువగా తీగ పాకం కూడా లేదు, జస్ట్ లేత తీగ పాకమే వచ్చేసింది. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న వీటిని పీసెస్ అనేది ఇందులో యాడ్ చేయండి. ఇప్పుడు యాడ్ చేసి అలానే ఎక్కువసేపు పెట్టకున్నట్టు జస్ట్ అలా డిప్ చేసి ఒక వన్ మినిట్ వరకు అలా వదిలేస్తే చాలండి. అండ్ పాకంలోకి ఎక్కువసేపు అలా పెట్టకండి, ఎందుకంటే చాలా సాఫ్ట్గా అయ్యి అందులో మెల్ట్ అయిపోతుంది. కాబట్టి చూసుకొని ఇలా వన్ మినిట్ వరకు మనము అలా స్పూన్తోనైనా ఇలా బాగా కలుపుకొని మనం సర్వ్ చేసుకుంటే చాలా చక్కనైన స్వీట్ అనేది వచ్చేస్తుంది. అండ్ చూడడానికి కూడా చాలా టేస్టీగా అండ్ క్విక్గా అయిపోయే స్వీట్ రెసిపీ అండి. పక్కగా ట్రై చేయండి. అండ్ ఇలా కొత్తగా మనం స్వీట్ చేసాము కదా, అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం చేసినా అస్సలు ఫెయిల్ అవ్వదు, పక్కగా ట్రై చేయండి. అండ్ ఫెస్టివల్స్ అయినా, ఇంట్లో స్పెషల్ డేస్ ఉన్నప్పుడైనా, అండ్ ఫ్రెండ్స్ అయినా, అతిథులైనా మన ఇంటికి వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి. చాలా ఇష్టంగా అండ్ బయట కొన్నట్టే ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. మీరు పక్కగా ట్రై చేయండి. చూడడానికి ఎంత టేస్టీగా కనిపిస్తుంది కదా, అంతే తింటే కూడా చాలా టేస్టీగా ఉందండి. మీకు ఈ స్వీట్ అనేది నచ్చేస్తే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా ఎక్కువగా వీడియోలు చేయాలని నాకు ఇంకా ఆసక్తి పుడుతుంది కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.